హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు నేతి బొబ్బట్లని సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇప్పుడు ఈ నేతి బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేతి bobbatlu తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకోవాలండి. దీన్ని ఒక బౌల్లో వేసుకుని వాటర్ పోసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి శనగపప్పుని. అలాగే ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. పచ్చిశనగపప్పు ఒక కప్పు తీసుకున్నాం. సేమ్ క్వాంటిటీలో గోధుమ పిండిని కూడా ఒక కప్పు తీసుకుంటున్నాం. యాక్చువల్గా మనం బయట మైదా పిండి bobbatlu తింటాం కదా ఎక్కువ, నేను గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. దీనిలో ఇప్పుడు ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఈ పసుపు ఎందుకంటే కలర్ కోసం వేస్తున్నాను నేను. పసుపు వేయకుండా మామూలుగా చేస్తే కలర్ వేరేగా వస్తాయండి, మంచి కలర్గా ఉండవు. కలర్గా ఉండడం కోసం పసుపు వేసాను. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలండి. చపాతీ పిండి కంటే ఇంకా జోరుగానే కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా చాలా స్మూత్గా మెత్తగా ఉండాలి. ఇక చూస్తున్నారు కదండి, చేతికి అంటుకునేలానే కలుపుకోవాలండి. ఇలా 2 మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలపడం వల్ల చాలా స్మూత్గా వస్తాయి. ఇప్పుడు దీంట్లో నేను గీ వేసుకుని కలుపుకోవాలి కాబట్టి గీని వేడి చేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు కరిగించుకున్న ఈ నెయ్యిని దీంట్లో వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ వేస్తున్నానండి. ఇది మొత్తం కలుపుకుని దీంట్లో ఈ గీలో ఇలా నాని ఉండాలండి. అప్పుడు మనకి చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మొత్తం కలుపుకుని దీన్ని ఒక గంట కానీ 2 గంటలు కానీ ఇలా నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఎంత ఎక్కువసేపు నానితే అంత స్మూత్గా అంత బాగా పలచగా వస్తాయండి bobbatlu. ఒక గంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఇప్పుడు కుక్కర్లో వేసి ఉడికించుకోవాలండి. ఇదే వాటర్తో నేను కుక్కర్లో వేస్తున్నాను ఈ పప్పుని. ఈ వాటర్ సరిపోతాయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని 4 విజిల్ వేయించుకోవాలి. పప్పు మెత్తగా అయ్యేంత వరకు 4 విజిల్ వేయించుకుంటే సరిపోతుందండి. శనగపప్పు ఏ విధంగా ఉడికింది చూద్దామండి.
చూడండి, ఈ విధంగా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా వాటర్ మొత్తం వంచేసుకోవాలండి. పప్పుని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. అసలు ఎక్కడ పలుకన్నా తగలకూడదండి, మొత్తం పేస్ట్లో అయిపోవాలి. చూసారు కదండి, చాలా మెత్తగా స్మూత్గా అయిపోయింది. మీకు ఈ విధంగా చేసుకోవడానికి కుదరకపోతే కనుక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ కింద చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుని పేస్ట్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు బొబ్బట్లోకి పూర్ణం కింద తయారు చేసుకోవడం కోసం ఈ పప్పుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో క్వాంటిటీ సేమ్ క్వాంటిటీలోనే బెల్లం తీసుకోవాలండి. మీకు తీపి సరిపోయినట్టు అనిపిస్తే ఒక స్పూన్ 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పప్పులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకుందాము. బెల్లం ముక్కలన్నీ కరిగిపోతాయి. చూడండి, బెల్లం మొత్తం కరిగి పాకంలా వచ్చింది. ఇది మొత్తం మళ్ళీ దగ్గరికి పడాలండి, పూర్ణం అంతా దగ్గరికి అవ్వాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టిపోకుండా. ఇదిగోండి, పూర్ణం రెడీ అయిపోయిందండి. ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది చూస్తున్నారు కదా, రెడీ అయిపోయినట్టే. బాగా చల్లారిన తర్వాత మనం బొబ్బట్లు చేసుకోవడానికి బాల్స్లా చేసుకుందాము. పూర్ణం మొత్తం చల్లారిపోయిందండి. నేను ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని ఈ విధంగా ఉండల కింద చేసుకోవాలి. ఒకవేళ చేతికి అంటుకున్నట్టు అనిపిస్తే కనుక నెయ్యిని ఇలా చేతులకు పూసుకొని ఇలా ఉండల కింద తీసుకుని చేసుకోవాలండి. మనం పూర్ణం ఉండల్ని పెద్దగా చేసుకోవాలి, పిండి ఉండల్ని చిన్నగా చేసుకోవాలండి. పూర్ణం ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే ఈ విధంగా మొత్తం పూర్ణాన్ని అంతటిని ఉండలు చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో బొబ్బట్లని మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, 2 గంటల పాటు నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి కలిపి పెట్టుకున్న ఈ పిండిని, గోధుమ పిండిని. చూసారు కదండి ఎంత బాగా నానిందో, చాలా స్మూత్గా అయింది. ఇంత బాగా నానితేనే చాలా బాగా వస్తాయండి. చాలా పలచగా వస్తుందండి మనకి. ఎక్కువసేపు నానడం వల్ల మనం చపాతీలా చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. చూపిస్తానండి ఇప్పుడు దీన్ని కూడా ఏ విధంగా చేసుకోవాలో. పూర్ణం ఉండ మీద ఇది తక్కువ తీసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా ఉండల కింద చేసుకోవాలి.
చపాతీ పీట మీద ఈ విధంగా కవర్ని తీసుకోవాలండి. ఈ కవర్ లేకపోయినా ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, మనం వాడేసిన ఆయిల్ ప్యాకెట్లు కూడా కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. దీనిపైన కొంచెం నెయ్యి వేసి ఈ విధంగా రాయాలండి మొత్తం. ఇప్పుడు మనం తీసుకున్న ఈ ఉండ ముద్దని ఈ విధంగా చేయాలి, చిన్న చపాతీలా చేయాలి. దీంట్లో ఇప్పుడు పూర్ణం ఉండని పెట్టుకోవాలండి. పూర్ణం ఉండని పెట్టుకుని ఈ విధంగా మొత్తం క్లోజ్ చేయాలండి. ఈ విధంగా మొత్తం క్లోజ్ చేసి దీన్ని స్లోగా చాలా నెమ్మదిగా ఇలా ఒత్తుకోవాలండి. వేళ్ళతోటే ఈ విధంగా నెమ్మదిగా పూర్ణం బయటికి రాకుండా చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. ఇదిగోండి చూసారు కదండి ఎంత పలచగా ఒత్తుకున్నానో. ఇప్పుడు ఈ బొబ్బట్లను తీసుకెళ్ళి పెనం మీద కాల్చుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకున్నానండి నేను స్టవ్ మీద. ఇప్పుడు ఇది వేడైన తర్వాత బొబ్బట్లను ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి ఈ బొబ్బట్టుని ఈ విధంగా తీసుకుని పెనం మీద వేసుకోవాలండి. పెనం అయితే వేడైందండి, దాని మీద వేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఇలా వేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా ఒక వైపుని కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. మైదా పిండి చాలామంది ఇష్టపడరు కదండి, అందుకని చెప్పేసి నేను గోధుమ పిండితో, మేమైతే గోధుమ పిండితోనే బొబ్బట్లు చేసుకుంటాం ఎక్కువగా, అందుకని చెప్పేసి నేను గోధుమ పిండితో బొబ్బట్లను చూపించాను మీకు. బయట స్వీట్ స్టాల్లో కొన్నట్టే ఉంటుందండి, సేమ్ టేస్ట్ టెక్స్చరు ఏమీ మారదండి, సేమ్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ వైపు కూడా కలర్ వచ్చిందండి. దీనిపైన కొంచెం నెయ్యిని వేసుకోవాలి. మీకు ఒకవేళ నెయ్యి వేసుకుని చేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక నూనె కూడా వేసుకోవచ్చండి. మరీ ఎక్కువగా కూడా కాల్చొద్దండి, మరీ ఎక్కువగా కాల్చుకోవడం వల్ల గట్టిగా వస్తాయి మళ్ళీ చల్లారిన తర్వాత. దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. మొత్తం రెండు వైపులా కూడా మంచిగా కాలిందండి, కలర్ వచ్చింది బాగా. దీన్ని ప్లేట్లో వేసుకోవాలి. మిగిలిన బొబ్బట్లను కూడా ఈ విధంగానే కాల్చుకోవాలండి.
ఇంతేనండి, నేతి bobbatlu తయారైపోయినాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రాసెస్తో ఎవరైనా ఈజీగా చేసేసుకోగలిగే నేతి bobbatlu తయారు చేసి చూపించానండి మీకు. చూసారు కదండి, హెల్తీగా గోధుమ పిండితో నేతి బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయో చూస్తున్నారు కదా. ఇవి మీ ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ లాంటివి, అకేషన్స్ లాంటివి ఏమన్నా జరిగినప్పుడు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి మీరు. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తవారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.